ఇదేంటో మీకు తెలుసా? బియ్యం అందుబాటు లేని కాలంలో దీన్ని మాత్రమే తింటూ గిరిజనులు బతికేవారని ఎంతమందికి? అందరికీ హాయ్ అండి. ఈ రోజు అయితే finger Millets harvest చేద్దామని వచ్చాం. అంటే రాగులను ముందు కాలంలోనైతే కర్రలతో కొట్టేవారు. టెక్నాలజీ మారింది కదా, సో అందుకే బైక్ తో హార్వెస్ట్ చేద్దామని బైక్ తీసుకొచ్చాం. ముందుగా ఆరబెట్టిన రాగులు ఈ విధంగా కళ్ళం దగ్గర సర్కిల్ షేప్ లో పోయాలి. ఇప్పుడే తొక్కించడానికి ఈజీగా ఉంటుంది. అలా పోసిన తర్వాత తొక్కించడం మొదలు పెట్టాలి. అలా తొక్కించిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ మొదలు పెట్టాలి. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఇలా ఉన్న సోలు ఇలా మారిపోయి తర్వాత మిల్లెట్స్ నుంచి పొట్టు వేరవడానికి ఈ విధంగా గాలి పట్ట గాలి పట్టడం అయిపోగానే ఐరన్ జల్లెడతో జల్లిస్తామన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న పుల్లలు ఏమైనా ఉంటే వేరైపోవడానికి. మా వదిన పోస్తుంటే నేనైతే జల్లెడ పడుతున్నాను. దానికి జల్లెడ పట్టడం అయితే అయిపోయింది. అదైపోగానే కవర్ల దగ్గర మూడు ఆకులు చేసి నింపేశాను. నింపిన దాన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి బైక్ అయితే రెడీ చేస్తాను. బైక్ రెడీ చేయగా నింపిన దాన్ని బావ అయితే బైక్ దగ్గర ఎక్కించేసాడు అనమాట. అలా రెండు రౌండ్లతో ఇంటికైతే నడిపేసాను. దీన్ని తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసు. కాల్షియం అత్యధికంగా ఉంటుంది. దీని వల్ల పెరుగుతున్న పిల్లలకు, వయసు పైబడిన వారికి ఎముకలు, దంతాలు బలహీన పడకుండా ఉంటాయి. అలాగే బరువు తగ్గించడానికి, చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడానికి, మలబద్ధకం తగ్గించడానికి, స్కిన్ గ్లోగా ఉంచడానికి ఈ రాగులు అనేవి ఉపయోగపడతాయి. దీన్ని తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు కదా. అందుకనే మా ముత్తాతలు అంత స్ట్రాంగ్ గా, హెల్తీగా, గ్లోగా కూడా ఉండేవారు. అంత హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే ఈ ఫుడ్ ఎంతమందికి ఇష్టం?